మూడు రోజుల నుంచి ఈ తుఫాను కారణంగా రాష్ట్రం మొత్తం అతలాకుతలమైంది. అట్లాగే పక్క రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా బాగా తీవ్రమైన దెబ్బ తగిలింది. దీంట్లో భాగంగా ఖమ్మంలో ఈ మున్నేరు ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతాల్లో అది వెంకటేశ్వర నగర్ కానివ్వండి, లేకపోతే బొక్కలగడ్డ కానివ్వండి, మంచిగడ్డ నగర్ కానివ్వండి, పద్మావతి నగర్ కానివ్వండి, మోతీనగర్ కానివ్వండి, అట్లాగే పెద్దమ్మ గుడి, అగ్రహారము, ఇవన్నీ కూడా తీవ్రంగా దెబ్బతిన్న ఈ ఏరియాలో కార్మిక వర్గం నివసిస్తున్నది. కార్మిక వర్గం నివసిస్తున్నది, పేదలు నివసిస్తున్నారని చెప్పి మన యూటీఎఫ్ బాధ్యులకి నాగేశ్వరరావు గారికి అట్లాగే నాగమల్లేశ్వరరావు గారికి చెప్పగానే వారికి వారు ఎమ్మటే స్పందించి కొన్ని పేర్లను మీరు తయారు చేయండి, పేదలు వాళ్ళ అందరికీ కూడా మనం మన చేతనైన మేరకు ఆర్థిక సాయం అంటే ఈ వస్తు రూపాన సహాయం చేద్దామని చెప్పారు. వారు వెంటనే స్పందించినందుకు సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సందర్భంలో స్పందించి పేదలకు సహాయం చేయాలనే ఒక ఆలోచన ఎప్పుడు గతంలో కూడా యూటీఎఫ్ అనేక సందర్భాలలో చేసిన పరిస్థితి కూడా ఉన్నది. ఈ సందర్భంలో కూడా అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని మన ఎమ్మెల్సీ గారు నరసింహారెడ్డి గారు నర్సిరెడ్డి గారు వస్తున్నారు. వారు వచ్చిన తర్వాత కార్యక్రమాన్ని బిగించేస్తారు. ఈ యొక్క ఆర్థిక సహాయం చేసినందుకు యూటీఎఫ్ వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ.
ఖమ్మం పట్టణంలో అనేక సంవత్సరాల నుంచి మేము అందరం ఉంటున్నాం. కానీ మున్నేరు ఇంత పెద్ద ఎత్తున ఉధృత రూపం దాల్స్తుందని చెప్పేసి మనం వినలేదు ఎప్పుడు. సరే, గోదావరి, కృష్ణ ఈ నదులకు ఎప్పుడు వరదలు వస్తూ ఉంటాయి, మనం వింటా ఉన్నాం, సర్వస్వం కోల్పోతున్నారు పేదలని చెప్పాము. కానీ మన ఖమ్మం టౌన్కి మున్నేరు ఈ విధంగా ఉధృతంగా ప్రవహించేసి ప్రజలందరూ కూడా నిరాశలు కావడం అనేది చాలా బాధాకర విషయం. అందులో నేను కూడా ఉన్నాను. నేను ఖమ్మం మన పదహారో డివిజన్లో అగ్రహారం కాలనీలో ఉంటున్నాను. అక్కడనే ఉండి మొత్తం మా పార్టీ బాధ్యతలు అవన్నీ చూసుకుంటూ నేను ఉన్నాను. కానీ ఆ రోజు ఫస్ట్ తారీఖు నాడు ఉదయం పదిన్నర వరకల్లా మొత్తం కాలనీ మొత్తం మునిగిపోయింది.
మా ఇంటి చుట్టూ కూడా మొత్తం కవర్ చేసింది. అందులో మొత్తం కంప్లీట్గా పుస్తకాలు, సాహిత్య కమ్యూనిస్టుల దగ్గర ఏముంటాయి, సాహిత్యం, పుస్తకాలు, ఇంట్లో ఉన్న కొన్ని పాత్రలు, మొత్తం సర్వస్వం కూడా మొత్తం పోయిన పరిస్థితి అనేది చాలా బాధాకరం. సరే, ఏదైనా ఒకటి మాత్రం ఏంటంటే ఇందాక నాగమల్లేశ్వరరావు గారు చెప్పారు, మన వాళ్ళు కూడా చెప్పారు, ప్రభుత్వం అలర్ట్ చేయలే ప్రజల్ని. పోయినసారి కూడా మున్నేరు వచ్చింది, కానీ అప్పుడు కాస్త పోలీసులు, ప్రభుత్వము, కలెక్టర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా జోక్యం చేసుకుని అలర్ట్ చేశారు. కానీ ఈసారి యంత్రాంగం ఒక మాటలు చెప్పాలంటే అసలు అట్టర్లీ ఫెయిల్. తర్వాత వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఇందాక మనం నాగమల్లేశ్వరరావు చెప్పిన కరెక్ట్, ఇప్పటి వరకు కూడా ఒకటినా జరిగింది ఇది. ఈనాటి వరకు కూడా బాధితులకు సరైన వస్తువులు కానీ ఏర్పాట్లు కానీ లేవు. దాంతోపాటు ఎలాంటి సౌకర్యాలు కూడా లేవు. కలరా వ్యాధులు, రకరకాల వ్యాధులు విజృంభించే పరిస్థితి, చెత్త ఎక్కడికెక్కడ పూడుకుపోయి మొత్తం పరిస్థితి మారిపోయింది. సరే, బాధాకర విషయం. సరే, అయినా ప్రజా సంఘాలుగా స్వచ్ఛంగా మనం ఈ మాత్రం సామాజిక స్పృహ మనకు ఉన్నది కాబట్టి మన శాతరాణ మేరకు మనం చేయటం అనేది అవసరం. చాలా హర్షించదగిన పరిణామం. ముఖ్యంగా యూటీఎఫ్ వాళ్ళు చేస్తున్న కృషి చాలా సంతోషం. సరే, ఏదైనా కానీ వారు మొత్తానికి పూనుకొని ప్రభుత్వం కూడా సరిగా చూపెట్టిన కార్యక్రమాన్ని వారు సామాజిక స్పృహ వాళ్ళు భావించేసి తమ వంతు కర్తవ్యంగా నిర్వహించి మా పేదలందరినీ ఆదుకోవడానికి సిద్ధపడడం చాలా సంతోషం. నేను కూడా ఒక బాధితుడిని కాబట్టి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ వైపు నుంచి ప్రత్యేకంగా ఈ జిల్లా యూటీఎఫ్ యూనిట్ని నేను అభినందిస్తూ అందరు ప్రజలందరికీ కూడా ఇలా మిగతా మిగతా సంఘాలు కూడా ఈ విధంగా అనేక రకాల ప్రజల్ని సామాజికంగా ప్రదర్శించి ఆదుకోవాలని చెప్పి కోరుతూ.
యూటీఎఫ్ నాయకత్వం, అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కార్మిక వర్గానికి, ఇతర ప్రముఖులకి అందరికీ సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ నుంచి హృదయపూర్వక నమస్కారం. ఖమ్మంలో కని విని ఎరగనంత నష్టం ఈ యొక్క వరద వరదల్లో జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత నష్టాన్ని మనం చూడలేదు. సమయం కూడా తక్కువ సమయంలోనే ఎక్కువ వరద వచ్చి నష్టపరిచినటువంటి పరిస్థితి ఉంది. బహుశా ఈ మొత్తం మునక గురైనటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా కార్మిక వర్గం చాలా ఎక్కువ సంఖ్యలో ఉండి నష్టపోయినటువంటి పరిస్థితి మా కళ్ళ ద్వారా చూసాం. నేను నాలుగు రోజులు సహాయ కార్యక్రమాల్లో కూడా, అంటే వరద వచ్చే సమయానికి కూడా మేము అక్కడే ఉన్నాం. అంత స్పీడ్గా గతంలో ఎప్పుడూ రాలేదు. అయితే ఇంకా ఒకటేంటంటే ప్రాణ నష్టం జరగకపోవటానికి ఆ వరద అనేది ఉదయం పూట రావటం వల్ల ప్రాణ నష్టం అనేది జరగలేదు, ఆస్తి నష్టం ఎక్కువ జరిగింది. ఇది ప్రధానంగా ఈ యొక్క వరదల్లో జరిగినటువంటి నష్టం ఖమ్మానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం జరిగిందని ఇది మేము భావిస్తూ ఉన్నాం.
అందుకని దీన్ని ఈ నష్టాన్ని భర్తీ చేయడం కోసం మన వంతు సహాయాన్ని అందించాలని చెప్పేసి ఈరోజు అనేక మంది సహాయం చేస్తున్నారు, సంస్థలు అట్లాగే వ్యక్తులుగా చేస్తున్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయ వర్గంలో ప్రత్యేకించి యూటీఎఫ్ నాయకత్వం గతంలో అనేక ఇబ్బందులకు గురైన సందర్భంలో కరోనా కానివ్వండి, ఇతర వరదలే కానివ్వండి, ఇతర అనేక నష్టాల్లో కూడా మన యూటీఎఫ్ జిల్లా నాయకత్వం గతంలో కూడా పెద్ద భూరి సహాయం అందించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. అలాగే మళ్ళీ మరొకసారి ఈరోజు వరద సహాయ కార్యక్రమాల్లో ఇవాళ యూటీఎఫ్ జిల్లా నాయకత్వం దగ్గరుండి ఈ పంపకం చేయడం, అట్లాగే ఎమ్మెల్సీ గారు కూడా ఇందులో పాల్గొనటం ఒక అభినందించదగ్గటువంటి విషయం. అట్లాగే కార్మిక వర్గానికి ఇంతటితోనే అవుతుందనేది కాదు, ఇంకా మేము సిఐటి జిల్లా కమిటీగా అట్లాగే ఇతర కమిటీల ద్వారా కూడా ఇంకా కార్మిక వర్గానికి ఎక్కువ సంఖ్యలో నష్టం, అనేక రంగాల కార్మికులు కూడా నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా సహాయం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి యూటీఎఫ్ జిల్లా నాయకత్వానికి సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ నుంచి హృదయపూర్వక విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు.
TSUTF ఉపాధ్యాయ గురువులందరికీ పెద్దలకి నమస్కారం తెలియజేస్తున్నాను. హాజరైన ప్రియతమ కార్మిక వర్గం మిత్రులారా, ఈరోజు చాలా దురద దురదృష్టకర విషయంలో మన ఖమ్మం మునేరు ప్రాంతంలో పది డివిజన్ల దాకా ముంపు గురయ్యాయి. అకస్మాత్తుగా ఒక పది పదిహేను నిమిషాలలో వచ్చిన వరదలు మొత్తం అటు దానవాయిగూడెం నుంచి మొదలుకొని వెంకటేశ్వర నగరు, బొక్కలగడ్డ, మంచికంటి నగరు, మోతీ నగరు, సుందరయ్య నగరు, పెద్దమ్మతల్లి గుడి, ప్రకాష్ నగర్, ఎఫ్సిఐ, శ్రీనివాస్ నగర్ దాకా ఆ మునేరు ప్రవాహ ప్రాంతం మొత్తం మునిగిపోవటం, ముఖ్యంగా మార్కెట్లో పనిచేస్తున్న కార్మిక వర్గం, సిటీ కిరాణా కార్మిక వర్గం, అనేక మంది సీపాల యూనియన్, అనేక మంది పెద్దలు వచ్చిన ప్రతి ఇల్లు కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు, గ్రౌండ్ ఫ్లోర్ వరకు మొత్తం కూడా నిండిపోయిన పరిస్థితి ఉన్నది. మేము ప్రతిరోజు ముప్పై ఒకటో తారీఖు నుండి నిన్నటిదాకా కూడా సేవా కార్యక్రమాల్లో ఉండటం, బురద కడగటం, వాళ్ళకి మందులు కానీ బ్లీచింగ్ కానీ కార్యకర్తలతోటి పనిచేస్తున్నాం. ఈరోజు టీచర్స్ యూనియన్లోనే యూటీఎఫ్ అనేది మనకి విద్య, మన పిల్లలకి విద్యా బోధనలు చెప్తూనే ఇలాంటి మానవ హృదయాలతోటి ఒక మంచి కార్యక్రమం తీసుకొని మనందరికీ కూడా ఈరోజు ఏర్పాటు చేయటం ఎర్రా శ్రీకాంత్ గారు మన నాయకులు, మన టీచర్స్ నాయకత్వాన్ని కోరగానే వాళ్ళు సహృదయంతో మనకి ఈ యొక్క ఏర్పాట్లు చేయటం దాదాపుగా వెయ్యి నుండి పదిహేను వందల దాకా లోపు ఈ యొక్క కిట్లు కూడా ఉంటాయి. ఇందుట్లో ఇందాక నాగమల్లేశ్వరరావు గారు చెప్పినట్టుగా, నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా వార్డులలో పోతే పెద్ద ఎత్తున ప్రజలందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వటం సాధ్యం కాదు. మొన్న రెండు మూడు టీమ్స్ మేము తీసుకెళ్ళాం, డాక్టర్స్ని కానీ అదేవిధంగా మహిళా డాక్టర్స్ తీసుకెళ్తే వాళ్ళు తెచ్చిన నూట యాభై అయినా ఎక్కువ మంది రావడం కొంత ఇబ్బంది జరిగింది. అందుకనే సెలెక్ట్ చేసి ముందుగానే రెండు మూడు రోజుల నుంచి ఆ లిస్టు శ్రీకాంత్ గారు తీసుకొచ్చి ఇవ్వడం ఇది ఒక మంచి, అంటే ముఖ్యంగా నిండి మునిగిపోయినటువంటి ఇబ్బందులకు గురైన వాళ్ళకి ఇస్తున్నాం అనేది కూడా మన టీచర్స్ కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉన్నది. ఆ విధంగా ముందుకొచ్చి ఈ రోజున మన అందరికీ సహకరిస్తున్న ఈ టీఎస్యూటీఎఫ్ టీచర్స్ యూనియన్ జిల్లా నాయకత్వం మొత్తాన్ని కూడా సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ నుండి నా తరపున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.